thank mm -hmm. you పోతుంది. ఒక పక్క ఎయిర్పోర్ట్ పోర్ట్ కి టైం అయిపోయింది. ఈ రంగుబాబు ఇక్క రాలేదు. ఏమే ఆ నేను రెడీ కానీ డ్రైవర్ రంగుబాబు వచ్చాడా? ఆడి కోసం వెయిటింగ్. మరి నన్నే కంగారు పెట్టారు. చిచి జడ కూడా వేసుకొని ఇవరు. పది గంట కల్ల ఫ్లైట్ వస్తుంది. తొమ్మిది గంట కల్ల ఎయిర్ లో ఉండాలి అన్నాడు. ఏడి వెళ్ళం ఇక్క రాలేదు. రే తాతారా, గుడ్జిన్ చాలు గాని లోపల గది గదలు శుభ్రం చేయి. అ빠కి అసలు దుమ్ము దుడి. అబ్బాయి వండే. ఆ వసనా మా అబ్బాయి అమెరికా నుంచి ఫ్లైట్ లో వస్తున్నాడు. ఫ్లైట్ లో ఫ్లైట్ లో. ఎంబీఏ చేయడానికి వెళ్ళాడం ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు పాస్ అవడమే కాదు ఇది పెద్ద కంపెనీలో పెద్ద ఉద్యోగం చేసేయండి బాబు ఆ ఏం లేదు ఈ విషయం మనందరూ చెప్పండి బెడ్డి గారు నేను గజపతిని అబ్బాయి అమెరికా నుంచి వస్తున్నాను అండి మరి మీరెళ్ళేది పెట్ట రేపు ఈ ఇంట్లో దీపం పెట్టాల్సింది నువ్వేనమ్మా కరెంటు వారెంటు కాదమ్మా ఈ ఇంటి టాబయ్య కోట్లు నువ్వే కొంచెం ఊరి చూడడానికి టైం అవుతోంది రంగబాబు వెళ్దాం రావాలి కదా సెల్ ఫోన్ సిగ్నల్ కూడా అందరి దూరం వెళ్ళిపోయాడు వాడు కరెక్ట్ గా ఏదైనా పని ఉన్నప్పుడు బయటకెళ్ళిపోతాడు రా అసలు వాణి కాదు నిన్న ఏంటరా డ్రైవర్ రంగబాబు బంగారం వాడికి పని అవదప్ప మరి ఏమి తెలియదని నాకు అట్టకటేవా ఇప్పుడు చూడు నాతో కబడ్డీ ఆడుతున్నాడు నువ్వు చాలా పొరపాటు పడుతున్నావురా పని అంటే ప్రాణం ఇచ్చే మనిషి వాడు ప్రాణం వాడిది వాడు చాలా కమిట్మెంట్ ఉన్న డ్రైవర్ ఏదో ప్రాబ్లం వచ్చింటుంది అందుకే లేట్ అయ్యాడు ఐ వే ఏంటో నువ్వు చేసిన పని రా చెప్తానే ఉన్నరే ఎందుకు అలా పరిగెడుతున్నావు అల్లు దొబ్బినే ఏంటి పెట్రోల్ పోసుకుంటాను పరిగెడుతున్నాను ఏంటండి ఏదో గ్రూప్ ఫోటోకి పోజ్ ఇచ్చినట్టు అలా నిలబడ్డారు ఎడ్డు పదండి పదండి ఏం టైం అవుతుంది చి ఎప్పుడు లేట్ నువ్వు లేట్ గా వచ్చి నడుస్తావేంట్రా నువ్వు తప్ప ఇంకెవరు ఉన్నారు బాబు సర్ సర్దేశాలరా అసలు నువ్వు లేట్ గా వచ్చావు నేను లేట్ గా రావడానికి కారణం మీరే నేనా మరి కాదా డైలీ మిస్ కాకుండా ఫుల్ బాటిల్ కొడతారు ట్యాంక్ ఫుల్ చేయించడానికి డబ్బులు మాత్రమే ఇవ్వరు ఎప్పుడు చూసినా పెట్రోల్ ఉండదు పెట్రోల్ కోసం నేను చేసిన రన్నింగ్ ఏ ఒలింపిక్స్ లో చేస్తుంటే ఇప్పటి గోల్డ్ మెడల్ వచ్చి డ్రైవర్ కదా రివర్స్ గేర్ వస్తున్నారా సర్లేరా సంఘ తర్వాత చూద్దాం ముందు ఎయిర్పోర్ట్ కి పదా చూడ నువ్వు అర్జెంట్ గా యూనిఫామ్ వేసుకుని రా అబ్బా ఇప్పుడు అవన్నీ ఎందుకంట వీడు యూనిఫామ్ వేసుకోకపోతే వాడు అమెరికా తిరిగి వెళ్ళిపోతాడు ఏ కొత్త యూనిఫామ్ తీసుకురావడానికి కాదురా అమెరికాలో శాశ్వతంగా ఉండిపోవడానికి వాడికి అన్ని పద్ధతి ప్రకారం జరగాలి నువ్వు వెళ్ళి చెప్పించే వేడా చెయ్యి ఎదరు రోజు వీళ్ళను వేపుకుని తినేస్తున్నారు

నిలబెట్టిన విమానాలే ఇంత బాబు ఒరే రంగ లెంక్ హెల్ప్ చేయి ఎవరి వీళ్ళంతా అదేంటో అలా అడుగుతావు మన లక్ష్మణరావు అంకులు వీడు మీరు సీను నేను రంగబాబుని మన కలిసి ఐదో క్లాస్ వరకు చదువుకున్నావు గుర్తుందా అవునా ఆరో క్లాస్ చదువుకోలేదు ఐదో క్లాస్ నువ్వు ఫెయిల్ కదా ఎవరి వీడు చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడు రంగబాబురా మా దగ్గర డ్రైవర్ గా చేస్తున్నాడు వెల్కమ్ చీఫ్ ఎలక్షన్ షేక్ అండ్ ఇవ్వను నేను ఇస్తాను రాగి అన్న నువ్వు ఉండదు నీ జాబ్ ఉండదు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు

అయితే గుమ్మడో లేటించద్దాం కాసులో కర్మ కర్మ ముందు నోట్లో అది ఉయ్యరా ఓ ఓ మే గోడ్ ఇట్స్ వెరీ హాట్ ఇన్ హీరో చాలా థ్యాంక్స్ నే అన్నది బయట క్లైమేట్ గురించి మమ్మీ ఎవరి లక్ష్మణ్ రావుకెళ్ళి కూతురు ఏ ఓ దారం పేపులు బాబు మీ పేరు చెప్పి కోటేసుకుంటాను నేను ఇసిరింది నువ్వు వేసుకోవడం కాదు ఉతకడానికి అలాగా ఏమైనా కావాలా బాబు రెస్ట్ కావాలి రెస్ట్ లేదు ఇంట్లో బూస్ట్ ఉంది ఈడే ఉండి వరుసగా ఉన్నాడు అమ్మ నువ్వు కూడా వెళ్ళమ్మా అబ్బాయి అమెరికా విషయాలు చెప్తాడు ఏంటండి ఇది అంతా సిగ్గే అదేం కాదు కవర్ చేసుకున్నంత మాత్రం కనిపెట్టలేము అనుకున్నారా కళ్ళల్లో మెరుపు బొగ్గుల్లో ఎరుపు అమ్మాయికి ఏమో పిలకాలు వచ్చింది ఆడికేమో ప్రాతకాలు వచ్చింది అబ్బాయి అమెరికా నుంచి వచ్చేసాడు కాబట్టి నీతో ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను రా ఏమిట్రా అదే మన శ్రీనివాస్ పెళ్లి గురించి ఆ నేను నీతో అదే విషయం మాట్లాడాలనుకుంటున్నాను రా ఎంతైనా ఫ్రెండ్స్ కదా ఒకరి మనసులో మ్యాటర్ ఇంకొకరు బయట పెట్టారు ఇంకా లేట్ ఎందుకు వెంటనే ముహూర్తాలు పెట్టించండి ఏంట్రా ముహూర్తాలు అంటున్నావు అదేనమ్మా మీ శ్రీనివాబు మా భారతీయ పెళ్లి ముహూర్తం గురించి ఇలాంటి విషయాలు మనం ముందుగానే మాట్లాడుకోవాలి కదా గారు నీకు తెలియదేమో గనమ్మా వీడు నేను వాళ్ళ పెళ్లి గురించి చాలా సార్లు అనుకున్నామమ్మా సరదాగా కాసేపు సవాల క్షణకుంటావరా అవన్నీ సీరియస్ గా తీసుకుంటారా అంటే ఏమిట్రా నీ ఉద్దేశం ఆల్రెడీ మేము ఒక సంబంధం ఖాయం చేసుకున్నావు రాజారావు గారని హైదరాబాద్ రిటైర్డ్ జైలర్ కోటీశ్వరుడు మా అబ్బాయి చదువు మా కుటుంబ సాంప్రదాయం నచ్చి పెళ్లి ఖాయం చేసుకున్నారు మా సీను బాబు వెళ్ళి అమ్మాయి చూసి ఓకే చేస్తే పెళ్లి చేసేటవేరా తెలియకుండా మిమ్మల్ని బాధ పెట్టుంటే క్షమించండి అన్నయ్య ఇందులో బాధపడడానికి ఏముంది అమ్మా ఎవరికి ఎక్కడ రాసి పెట్టుంటే అలా జరుగుతుంది సరే నేను వెళ్ళి వస్తాను రా పెళ్లి పనులు మొదలు పెట్టాక నా కబురు పంపించు వస్తాను అలాగే పదండి మింటికి ఇంటికి కార్లో డ్రాప్ చేస్తాను లక్ష్మణరావు గారు వద్దురా అబ్బాయి కారుతో పని ఉండొచ్చు నేను ఆటోలో వెళ్తాం వీడు ఉన్నాడు వాట్ మ్యాన్ మీ పెళ్లి గురించి ఇప్పుడు పైన పెద్దవాళ్ళు మాట్లాడుకున్నారు అమ్మాయిని చూడటానికి హైదరాబాద్ వెళ్తున్నారంట అదేంటండి భారతి గారికి మీకు పెళ్లి చేయాలని చాలా మీ పెద్దవాళ్ళు అనుకున్నారు కదా సో వాట్ వాళ్ళంటే చదువు లేని వాళ్ళు చదస్తాను పోయే వాళ్ళు మీరు అలా కాదు కదా అమెరికాలో ఉండొచ్చారు వచ్చారు మీరేన వరకు మంచి చెప్పి భారతి గారిని బెదిరి చేసుకోండి బచ్చన్ జైబాదుర్ లాగా మీ జంట చోడ ముచ్చటగా ఉంటుంది వాట్ ది హెల్ ఆర్ యు టాకింగ్ మ్యాన్ మీరు జెంటిల్‌మెన్ లా మాట్లాడాలి కానీ ఇలా డబ్బర్ మెన్ లా మాట్లాడితే కుక్క కొల్స్ ఆఫ్టర్ ఆల్ డ్రైవర్ ਵੀ నాకే సెంజిస్తావ్ డ్రైవర్ ਵੀ డ్రైవర్ లా ఉండూ ఫ్యామిలీ మెంబర్ లా ఉండాలెడ్ అడ్వాంటేజ్ తీసుకుంటే నీ ఉద్యోగం పీకే అవుతుంది బి కేర్ఫుల్ గెట్ అవుట్ ఏడ్సలో సరే అండి బై గరే జియాద్ కో కనార హ వర్ కో

నాకు డ్రైవింగ్ నేర్పించి పతకడానికి దాచిపెట్టిన దేవుడు రాయన అసలు ఇవాళ గజపతి గడి ఇలా ఉంటారు కారణం ఆ లక్ష్మణ్ రావు గరే ఆడ బ్యాంక్ అకౌంట్ లో కోట్లు ఆడి కొడుకు ఇస్తున్న సూట్లు కార్లు పొలాల స్థలాలు అవన్నీ ఆయన దైవాలు సంపాదించుకున్నవే అలాంటిది ఈ రోజు ఆయన పరిస్థితి బాలేదని ఆయన్ని ఆయనకిచ్చిన మాటని టైర్లు గాలి తీసుకునేదిగా తీసి పడస్తాడా ఎంత అన్యాయం బాధపడకరా రాజు ఎప్పుడు మంచి